పొద్దుతిరుగుడు పూలు తెలుసా? పొద్దుతిరుగుడు పూలు తెలుసా? ఏం స్పెషాలిటీ పొద్దుతిరుగుడు పూలు స్పెషాలిటీ? సూర్యుడు ఎక్కడుంటే అవి అక్కడ తిరుగుతుంటాయి. అధికారం లేక వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి. రాజకీయ పొద్దుతిరుగుడు పూలు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి. వేదిక మీద ఉన్న మేం కానీ, మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల. రాని నిలబడి క్యూలో ముందు మన కోసం అంగీకరించుకోండే వాళ్ళు, మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం. ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల. రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం, కానీ ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళని మాట్లాడించినాకే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా చూస్తాం. ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినారు, దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట. ఈ పాటికి క్యూలో ముందుంటారు వాళ్ళే, ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చింటాడు. ఈడు దున్నినోడు అలసిపోయి ఆడో చెట్టు కింద పండుకుంటాడు. కోసే టైం కొడవలు ఎత్తుకొని తెల్లారే తలకే వాడే వచ్చింటాడు ముందుకి. సో రాజకీయాల్లో మనమందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పదే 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 నేను చెప్తా ఉంటా, మా వాళ్ళకి చెప్తా ఉంటా, మన జిల్లా వాళ్ళకు కూడా, రాష్ట్రంలో కూడా మనందరికీ ఇవి దృష్టిలో ఉండాలి. రాజకీయంలో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసేదానికోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటిది గుర్తు చేస్తూ ఉన్నాం.